హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లోనండి మీ దగ్గర కేవలము ఇది లేదు అని చెప్పి చూడండి, మీ చుట్టూ ఎంతమంది వస్తారు, మీతోటి ఎంతమంది దగ్గరగా ఉండి మిమ్మల్ని చూసుకుంటారు అనేసి. ఎందుకంటే ఈ ఒక్క మాట మీరు భవిష్యత్తులో అవతలి వాళ్ళకి ఎంత హెల్ప్ చేసినా సరే భవిష్యత్తులో మీరు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో మీరు ఒకే ఒక మాట బంధువులకు కానీ లేదు అనుకుంటే స్నేహితులకు కానీ ఎవరికైనా, ముఖ్యంగా బంధువులకు ఈ మాట చెప్పి చూడండి, మీ దగ్గర ఇది లేదు అనేసి. అంతే, ఎంతమంది మీ దగ్గరికి వస్తారు, ఎంతమంది మీతో ఉన్న వాళ్ళు పారిపోతారు, ఎంతమంది మీ పక్కన ఉండి మిమ్మల్ని చూసుకుంటారు అన్నది తెలిసిపోతుంది. ఆ ఒకే ఒక మాట ఏంటో తెలుసా? మీ దగ్గర డబ్బు లేదు అన్న ఒక్క మాట. మీకు ఆరోగ్యం బాగలేదు అంటే అట్లీస్ట్ తెలిసినాక ఎప్పుడో ఒకసారైనా సరే వచ్చి చూడటానికి ఒకరిద్దరైనా ఉంటారు. లేదు మీ దగ్గర ఇల్లు లేదు అన్నా సరే, సరే వచ్చి ఒక 2 రోజులు మా ఇంట్లో ఉండు అనే వాళ్ళైనా ఉంటారు. కానీ మీ దగ్గర ఎప్పుడైతే డబ్బు లేదు అన్న విషయం తెలిసినా మీరు చెప్పినా ఎవ్వరు కూడా మీ దగ్గరికి అనేది రారు. మీ చుట్టూ కూడా ఎవ్వరు ఉండరు. మీ నీడ కూడా మీ పక్కన ఉండటానికి భయపడుతుంది. మీరు ఈ డబ్బుకు మీ దగ్గర ఉన్నప్పుడు అవతల వాళ్ళకి ఎంత హెల్ప్ చేసినా సరే వాళ్ళు కూడా మీ దరిదాపుల్లోకి రారు. సో ఇది ధనం అనేది చాలా చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్క మనిషికి ధనం అనేది ఉండాలి. కాబట్టి మీకు ఈ పరిస్థితి రాకూడదు అనుకుంటే మాత్రము ఉన్నంతలోనే మీరు అవతల వాళ్ళకి కూడా పెడుతూ ఫ్యూచర్లో మీకు కష్టం రాకుండా ఉండాలి అనేసి కొద్దిగా ఏదో ఒక రూపంలో దాచుకోవాలి. దాచుకోకుండా మీ దగ్గర ఉన్నదంతా వచ్చిన వాళ్ళకు, అడిగిన వాళ్ళకు, లేని వాళ్ళకు ఇస్తూ ఉంటే దాని పర్యవసానము ఆ తర్వాత మీకు డబ్బు అవసరమైనప్పుడు, మీ దగ్గర డబ్బు లేనప్పుడు ఏ ఏ పురుగు కానీ మనిషి కానీ మీ నీడ కానీ మీ పక్కన ఉండదు. ఇది 100% వరకు నిజము. చాలా రేరు. ఓకేలే, ఆవిడ మమ్మల్ని చూశారు, అతను మమ్మల్ని చూశారు, మాకు బాగలేనప్పుడు మమ్మల్ని ఆదరించారని చాలా రేర్గా రేర్గా గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉంటారు. అందులోని ఈ కాలము నీ దగ్గర ఎంత ధనం ఉందనే చూస్తారు కానీ నువ్వు ఎలా సంపాదించావన్నది చూడరు. ధనానికి ఇచ్చినంత విలువ మనిషికి ఇవ్వట్లేదు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సొసైటీలో. బంధానికి ఇచ్చిన దానికంటే ధనానికి ఇచ్చే విలువే ఎక్కువైపోయింది. బంధం నిలబడినా నిలబడకపోయినా పర్వాలేదు అంటున్నారు కానీ ధనం ఉందా లేదా, ఆ ధనము ఉంటే మాకు ఆ వాళ్ళ వలన ఎంత లాభము అన్నది ఆలోచిస్తున్నారే కానీ అంతకుముందు వాళ్ళ వలన మేము చాలా సహాయం పొందాము, పాపం ఈ స్థితిలో వాళ్ళు అలాగ ఉన్నారు కదా, వెళ్ళి వాళ్ళకి సహాయం చేద్దామన్నది ఎవ్వరూ ఆలోచించారు. చెప్పాను కదండి, చాలా రేర్గా ఇలాంటి వాళ్ళు ఉంటారు ఆలోచించే వాళ్ళు. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి దానగుణం చేసే వాళ్ళు కానీ, లేదు ఎవరైనా అడిగితే అలా ఇచ్చేసే వాళ్ళు కానీ, చాలామంది మన పూర్వీకులు కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ అలా ధనాన్ని ఇచ్చేసి చనిపోయే స్థితిలో ఎన్ని బాధలు పడ్డారో అది తెలుసుకొని మనము మన దగ్గర ఉన్న డబ్బును అంతో ఎంతో దాచుకుంటూ ఎప్పటికీ ఒకరి దగ్గర ఇలా చెయ్యి చాచి నా దగ్గర డబ్బు లేదు నాకు ఇవ్వండి అనే సహాయాన్ని కోరకుండా ఉండాలి అనేసి అనుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. ఈరోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. సో ఉన్నదంతా అవతల వాళ్ళకి ఇచ్చుకొని ఆ తర్వాత అడిగి లేదని బాధపడే కంటే మన దగ్గర ఉన్నప్పుడే మనం అంతో ఎంతో దాచుకొని మిగిలినది సహాయం కావాలంటే చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఈ ఒక్క మాట అని చూడండి, మీ చుట్టూ ఎంతమంది చేరతారు, ఎంతమంది మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు, లాస్ట్కు మీ నీడ కూడా మీతో ఉంటుందా లేదా అన్నది తెలుస్తుంది. ఓకేనండి, ఇది మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.